Hi hello friends, welcome to our channel Sai Ram Vlogs. Summer హాలిడేస్కి మేమైతే షిరిడి ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. ఈరోజే మా షిరిడి ప్రయాణం. మేము గుంటూరు రైల్వే స్టేషన్లో ఎయిట్ ఫిఫ్టీకి రేపల్లె ఎక్స్ప్రెస్ ఎక్కాము. ఎక్కిన కాసేపటికి లంచ్ టైం అయితే అయింది. లంచ్ టైంలో మేము పులిహోర, దద్దోజనం తిన్నాము. సమ్మర్ కాబట్టి మేము గ్లూకోజ్, సబ్జా, లెమన్ వాటర్ తీసుకొచ్చాము. స్నాక్స్ కింద మేము చెక్కలు, కారం గవ్వలు, పాప్కార్న్, బిస్కెట్స్ ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. వ్యూ చూసారా, చాలా బాగుంది. వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండే లోపే త్రీ థర్టీకి చర్లపల్లి స్టేషన్లో దిగాము. Guntur to Cherlapally six hours journey. Cherlapally to Nagarsol train మాకు సెవెన్ ఫార్టీ ఫోర్కి ఉంది. మాకు చాలా టైం ఉంది కాబట్టి అయితే చర్లపల్లి స్టేషన్ అయితే మొత్తం ఇలా విజిట్ చేశాము. చర్లపల్లి స్టేషన్ అయితే చాలా బాగుంది, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైట్స్ తోటి. ఇంకా వెంకట్కి ఇదే దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి ఇలా ఎంజాయ్ చేస్తున్నాడు. చూసారా, చాలా ట్రైన్స్ ఇలా ప్లాట్ఫామ్ మీద అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయి. మొత్తం ఎయిట్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి చర్లపల్లి స్టేషన్లో. ఇలా డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి, కీ చైన్స్ అది ఇది అని చెప్పేసి. మేము లిఫ్ట్లో పైకి వచ్చి ఇలా మొత్తం ప్లాట్ఫామ్స్ అన్నీ పైనుంచి వ్యూ అయితే చూస్తున్నాము. మాకైతే చర్లపల్లి స్టేషన్కి రావటం కొత్త అనమాట. ఇక్కడుండే ప్లాట్ఫామ్స్ సైన్ బోర్డ్స్ ద్వారా ఏ ప్లాట్ఫామ్ ఎటు ఉంది అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. మాకు ఇలా ఎక్సలేటర్ ఎక్కడం చాలా సరదా అనమాట. టూ త్రీ టైమ్స్ అలా ఎక్కి దిగుతా ఆడుకున్నాము. మేమైతే Cherlapally to Nagarsol Narsapur Nagarsol super fast ఎక్స్ప్రెస్లో అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ఇంకా కాసేపు అలా స్టేషన్ని మొత్తం అలా చూసేసి మేమైతే ఇంకా మా ట్రైన్ ఎక్కేసాము. మా ట్రైన్ సెవెన్ ఫార్టీ ఫోర్కి రావాల్సింది డిలే అయ్యి ఎయిట్ థర్టీకి అయితే వచ్చింది. షిరిడి వ్లాగ్స్ కంటిన్యూ అవుతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.